శ్రీమన్మహాభారతము నూట తొంభై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పాండవుల యొక్క బలపరాక్రమాలు పెరగటం వలన వాటిని చూసి ధృతరాష్ట్రునిలో పాండవుల పట్ల చెడు ఆలోచనలు కలగటం మొదలుపెట్టాయి. ఆ చెడు ఆలోచనలతో ధృతరాష్ట్రునికి రాత్రిపూట నిద్ర కూడా పట్టటం లేదు. అయితే ఆ ధృతరాష్ట్రుడు ఒకనాడు మంత్రవేత్త, మంత్రి శ్రేష్ఠుడు, రాజనీతివేత్తలలో అగ్రగణ్యుడు అయినటువంటి కనికుడిని పిలిపించి ధృతరాష్ట్రుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ ద్విజశ్రేష్ఠ, పాండవులు ప్రతిరోజు రోజురోజుకి వృద్ధి పొందుతూ ఉన్నారు. వారిపైన నాకు అసూయ కలుగుతోంది. కాబట్టి ఈ విషయములో బాగా నిశ్చయించి ఏది తగినదో దానిని నాకు చెప్పు అని అడగ్గానే అప్పుడు ఆ కనికుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ధృతరాష్ట్రునితోని. ఓ ధృతరాష్ట్ర, ఈ విషయములో నువ్వు అడిగినటువంటి విషయంలో నా అభిప్రాయం చెబుతాను విను. నమేభ్యసూయా కర్తవ్యా శ్రుత్వైతత్కురు సత్తమా. ఇది విని నన్ను తప్పు పట్టకూడదు. అయితే రాజు ఎప్పుడైనా సరే దండాన్ని ఎత్తిపట్టే ఉండాలి. రాజు ఎప్పుడైనా సరే నిత్యము పౌరుషాన్ని ప్రకటిస్తూనే ఉండాలి. రాజు ఏనాడు కూడా తన లోపాలను బయటపడనీయకూడదు. శత్రువుల లోపాలనే చూస్తూ ఉండాలి. ఇతరులలో ఉండేటటువంటి దౌర్బల్యాన్ని, బలహీనతను గ్రహించి దానికి తగినట్టుగా నడుచుకుంటూ ఉండాలి రాజు. రాజు అనుక్షణము తన దండాన్ని ఎత్తిపట్టి ఉంచితేనే ప్రజలు భయపడతారు. అందుకని తస్మాత్ సర్వాణి కార్యాణి దండేనైవ విధారయేత్. అన్ని పనులు దండము ద్వారానే సాధించాలి.
శత్రువు తనలో ఉండే లోపాలను గ్రహించలేనంత జాగ్రత్తగా రాజు ఎప్పుడూ మెలుగుతూ ఉండాలి. శత్రువుల లోపాలు బయటపడితే తప్పకుండా వెంటనే అతనిపైన, శత్రువు పైన దండెత్తాలి. తాబేలు ఏ రకముగా తన అవయవాలన్నింటినీ ముడుచుకుంటుందో రాజు కూడా తన అన్ని రంగాలను, అన్ని అంగాలను రక్షించుకుంటూ ఉండాలి. ప్రారంభించినటువంటి పని ఎప్పుడు కూడా మధ్యలోనే వదిలివేయకూడదు రాజు. ముళ్ళైనా సరే సగము తీసి మిగిలిన భాగాన్ని శరీరములోనే విడిచేస్తే చాలా కాలము వరకు ఆ గాయము మానదు కదా. ఓ రాజా, అపకారము చేసినటువంటి శత్రువులను చంపటమే అభినందనీయమైనటువంటి పని రాజుకు. గొప్ప పరాక్రమము కలిగినటువంటి శత్రువైనా సరే ఇబ్బందులలో పడినప్పుడు తేలికగా ఆ శత్రువుని నష్టపరచవచ్చు. అవన్నీ గుర్తిస్తూ ఉండాలి రాజు. ఎంతటి గొప్పవాడైనా సరే అతడు కష్టకాలములో ఉన్నప్పుడు తేలికగా ఆ శత్రువుని చంపవచ్చు. అయితే శత్రువులు కష్టకాలములో ఉన్నప్పుడు వారిపైన తప్పకుండా దాడి చేయాలి. ఆ సమయములో దయను చూపించకూడదు. ఓ రాజా, శత్రువు దుర్బలుడైనా ఏ రీతిగానూ అతనిని ఉపేక్షించకూడదు. చిన్న నిప్పురవ్వ అయినా ఆశ్రయము దొరికితే, ఎక్కడైనా స్థానము దొరికితే అది ఆ చిన్న నిప్పురవ్వ మొత్తం అడవినే తగలబెడుతుంది కదా. తనకు అనువు కానప్పుడు శత్రువుల దోషాలను చూడకుండా గ్రుడ్డిగా ఉండాలి. తనకు సరి అయినటువంటి సమయము కాదు అని అనుకున్నప్పుడు తగని వేళల్లో నిందావచనాలైనా సరే విననట్లే నిలబడాలి, వినిపించినా వినిపించనట్టే ఉండాలి అంటూ కణికుడు ధృతరాష్ట్రునికి కూటనీతిని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.